Hello friends, welcome back to our channel. భారత్ మరియు జర్మనీలు వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పంచుకుంటాయి. యూరోపియన్ యూనియన్లో భారతదేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా జర్మనీ ఉంది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారతదేశం యొక్క ప్రాముఖ్యతను జర్మనీ గుర్తిస్తుంది. ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ప్రస్తుత రాజకీయ మరియు ఆర్థిక ఉద్రిక్తతల కారణంగా రెండు దేశాలు రెండు వేల ఒకటి నుండి సన్నిహిత సంబంధాలను కలిగి ఉన్నాయి మరియు డిజిటలైజేషన్, వ్యవసాయం, క్లీన్ ఎనర్జీ, ఈ మొబిలిటీ, స్మార్ట్ సిటీలు, పరిశ్రమ ఫోర్ పాయింట్ జీరో మరియు స్టార్టప్లతో సహా కొత్త సహకార రంగాలను గుర్తించాయి. ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున భారతదేశం మరియు జర్మనీలు work plan two thousand twenty త్రీపై సంతకం చేశాయి. ఇందులో గ్లోబల్ హార్మోనైజేషన్ సొల్యూషన్స్ మరియు artificial intelligence, cyber security, circular economy మరియు స్మార్ట్ ఫార్మింగ్ వంటి రంగాలలో నిర్దిష్ట సహకారంతో సహా పలు అంశాల పరిధి ఉంటుంది. ఈ ప్రాంతంలో భౌగోళిక, రాజకీయ మరియు ఆర్థిక పరిణామాల మధ్య ఇండో పెసిఫిక్లో జర్మనీ మరియు యూరోపియన్ విదేశాంగ విధాన రూపకర్తలకు భారతదేశం కీలక భాగస్వామిగా ఉంది. జర్మనీకి భారతదేశంతో స్వతంత్ర వాణిజ్య ఒప్పందం లేనప్పటికీ యూరోపియన్ యూనియన్లో దాని అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. అదే సమయంలో భారతదేశం ఇండో పసిఫిక్ ప్రాంతంలో జర్మనీకి నాలుగవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. అయినప్పటికీ వృద్ధికి చాలా అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదుకి E U India road map, May రెండు వేల ఇరవై ఒకటి నాటికి కనెక్టివిటీ పార్ట్నర్షిప్ మరియు రెండు వేల ఇరవై ఒకటి శరదృతువు యొక్క ఇండో పెసిఫిక్ వ్యూహం వంటి కీలక విజన్ డాక్యుమెంట్లు జర్మనీతో సహా ఈయూ భారతదేశంతో సన్నిహిత భాగస్వామ్యాన్ని ఎలా కోరుకుంటుందో సూచిస్తున్నాయి. జర్మన్ వ్యాపారాలు మరియు వ్యవస్థాపకులకు భారతీయ మార్కెట్ ముఖ్యమైన అవకాశాలను అందిస్తోంది. డిజిటలైజేషన్, వ్యవసాయం, clean energy, e mobility, urban development, smart సిటీలు, రైల్వేలు, పరిశ్రమలు ఫోర్ పాయింట్ జీరో, స్టార్టప్లు, స్కిల్ డెవలప్మెంట్ మరియు నీరు మరియు వ్యర్థాలు నిర్వహణ. ఏఐ స్టార్టప్లతో పాటు ఏఐ పరిశోధన మరియు సుస్థిర ఆరోగ్య సంరక్షణలో దాని అప్లికేషన్పై సహకరించడానికి భారత్ మరియు జర్మనీ కూడా అంగీకరించాయి. ఐరోపాలో జర్మనీ భారతదేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. రెండు వేల పద్దెనిమిదిలో జర్మనీ యొక్క గ్లోబల్ ట్రేడ్స్లో భారతదేశం ఇరవై ఐదవ స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో రెండు దేశాల మధ్య మొత్తం ద్వైపాక్షిక వాణిజ్యం ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది యుఎస్ డాలర్ బిలియన్లుగా ఉంది. అయితే ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో దీని విలువ ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు యుఎస్ బిలియన్ డాలర్లుగా ఉంది. జర్మనీకి భారతదేశం యొక్క ప్రధాన ఎగుమతులు మిషనరీ మరియు మెకానికల్ ఉపకరణాలు, వస్త్రాలు మరియు రసాయనాలు. అదే సమయంలో జర్మనీ నుంచి భారతదేశం దిగుమతి చేసుకునే ప్రధాన వస్తువులలో ఆప్టికల్ మరియు వైద్య పరికరాలు, యంత్రాలు మరియు మెకానికల్ ఉపకరణాలు, వాహనాలు, ఉపకరణాలు ఉన్నాయి. చూశారు కదా, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.